కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రావాలని నల్గొండ ఉమ్మడి జిల్లా ఎస్సీసెల్ చైర్మన్ పెరిక వెంకటేశ్వర్లు కోరారు. ఈ మేరకు నల్గొండ రామాలయం నుండి యాదగిరిగుట్ట వరకు పాదయాత్ర చేపట్టినట్లు చెప్పారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రావాలని కోరుతూ నల్గొండ ఉమ్మడి జిల్లా ఎస్సీసెల్ చైర్మన్ పెరిక వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో నల్గొండ రామాలయం నుండి యాదగిరిగుట్ట వరకు పాదయాత్ర చేపట్టారు. ఈ పాదయాత్రను శుక్రవారం రామాలయం నుండి ఘనంగా ప్రారంభమైంది. ఈ పాదయాత్ర ప్రారంభానికి ముందు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రావాలని రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాదయాత్ర బృందం సభ్యులు మాట్లాడుతూ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రావాలని, ఇందుకు ఆ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దీవెనలు ఉండాలని కోరుతూ నల్గొండ రామాలయం నుండి యాదగిరిగుట్ట వరకు పాదయాత్ర చేపట్టినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో D C C secretary Chintapalli Balakrishna, junior Y S R Srinivas, నాయకులు రమేష్, మణి, జగదీష్, సందీప్, ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ రామాలయం టు యాదగిరిగుట్ట వరకు పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ యొక్క పాదయాత్ర ఉద్దేశం మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాలని కోరుకుంటూ ఈ యొక్క పాదయాత్ర చేయడం జరిగింది. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతోని వారికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలని మేము ఈ యొక్క పాదయాత్ర చేసి వారికి పేద వారు పేద ప్రజల కోసం ఎంతో అండగా ఉంటాడు. వైద్యం కానీ విద్య కానీ ప్రతి ఒక్క పేద కుటుంబాలకు ఆదుకుంటాడు. ఆయన రాష్ట్ర మంత్రివర్గంలో ఆయనకు చోటు దక్కితే జిల్లాలో రాష్ట్రంలో ఎంతోమంది పేదలకు వారు సాయం చేయగలుగుతారు. ఇప్పటికే వారు వాళ్ళ మదరు సుశీలమ్మ ట్రస్ట్ పేరు మీద ఎంతోమందికి గుండె ఆపరేషన్ కానీ కంటి వైద్యం కానీ ప్రతి ఒక్క పేదవానికి ఆయన చూసుకుంటారని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
మీ వైఎస్ రాజశేఖర రెడ్డిగా ఇవాళ సోదరుడు పెరిక వెంకటేశ్వర్లు, బాలకృష్ణ, రమేష్ వీళ్ళ ఆధ్వర్యంలో మా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని ఇవాళ వైఎస్ రాజశేఖర రెడ్డిగా నేను పాదయాత్రకు రావడం జరిగింది. నల్లగొండ నుండి యాదగిరిగుట్ట దాకా పాదయాత్ర కార్యక్రమం చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీకి మరో వైఎస్ఆర్ మా రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను సవినయంగా మనం చేసుకుంటున్నాను. ఎందుకంటే నల్లగొండ జిల్లా, నల్లగొండ గడ్డ, ఇది కోమటిరెడ్డి అడ్డ అనే విషయాన్ని మనం చేసుకుంటున్నాను. వాళ్ళు చేసిన కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలోనే నల్లగొండ జిల్లాలోనే కోమటిరెడ్డి బ్రదర్స్ అంటేనే వారు ఎన్నో సహాయ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి మంత్రి పదవి ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సవినయంగా మనం చేసుకుంటూ.
ఉన్నత స్థాయిలో చేసిన వ్యక్తి మానీయుడు మా రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి స్థానం కల్పించాలని కోరుతూ, తెలంగాణ రాష్ట్రంలో ఏ నాయకుడు చేయని పనులు రాజగోపాల్ రెడ్డి మునుగోడు శాసనసభ్యులు చేస్తున్నారు. కంటి వైద్యం కానీ ప్రతి నెల బస్సు పెట్టి వైద్యం తరలిస్తూ వచ్చి ప్రతి పేదవాళ్ళకి గుండె నేనున్నానని రాజగోపాల్ రెడ్డి గుండె తట్టి చేస్తున్నాడు. ఎన్నో కార్యక్రమాలు ఒక డాక్టర్ని, ఒక పైలట్ని, ఒక ఇంజనీర్ని చేసిన మన ఘనత రాజగోపాల్ రెడ్డి గారిది. తెలంగాణ రాష్ట్రంలో కోమటిరెడ్డి బ్రదర్స్ అంటేనే ఒక బ్రాండు. అలాంటి వారికి రాజగోపాల్ రెడ్డికి మంత్రి స్థానం కల్పించాలని ఆ లక్ష్మీ నరసింహ స్వామిని మేము వేడుకుంటూ పాదయాత్ర చేస్తున్నాము.